చెప్పాలంటే ఈ గ్రామం కోసం నాకు ఏం ఐడియా లేదు. మన ఫ్రెండ్ అనొచ్చు, కార్యకర్త అనొచ్చు, నాయకుడు అనొచ్చు, సైనికుడు అనొచ్చు. మా జనసేన నుంచి ఒక వ్యక్తి దిలీప్ పాణిగ్రహి, ఆయన అడ్రస్ వచ్చి మందస మండలం ఉంటారు. ఆయన ఇంతకు ముందు last year September 2 Pawan Kalyan sir birthday రోజు వీళ్ళకి ఇదే ఏర్పాటు చేశారు, ఎట్లానే సమకూర్చారు వాళ్ళు అతనుకున్న స్తోమత మేరకు. అదే సేమ్ టైం నాకు చెప్పడం జరిగింది, ఇలా వచ్చి ఎంతో కొంత పిల్లలకి బుక్స్ కానీ దుప్పట్లు కానీ వాళ్ళకి ఇవ్వండి, చాలా పేద పరిస్థితుల్లో ఉన్నారు. సో వాళ్ళకి మీరు ఎంతో కొంత మీ సేవా సంస్థ అంటే నాది పవన్ కళ్యాణ్ సేవా సంస్థ. సో ఆ సంస్థ ద్వారా నేను ఎంతో కొంత చేయడానికి ముందుకు వచ్చాను. మొదటగా చెప్పాలంటే నాకు ఇన్స్పిరేషన్ ఒక్కరే ఒకరు, ఆయన పవన్ కళ్యాణ్ గారే. ఆయన్ని చూసే నేను రావడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా చేస్తున్నాను, ఇది సారీ 7 సంవత్సరాలుగా చేస్తున్నాను. ఇక కంటిన్యూ చేస్తాను, ఉన్నంతకాలం చేస్తాను. ఒక స్లోగన్ ఉందండి, 10 మందిని కలుపుకొని 10 మందికి సాయం చేయాలి, అదే నా లక్ష్యం అన్నమాట. సో ఈరోజు నేను వచ్చాను, రేపు ఇంకొకరు వస్తారు, రేపు ఇంకొకరు వస్తారు, అలా రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి కోరుతా అన్నమాట. ఈరోజు నాతో నా ఒక్కరితో అయిపోదు కదా, ఒక 100 మంది కలిస్తేనే, 100 చేతులు కలిస్తేనే చప్పట్లు గట్టిగా ఉంటుంది. సో ఆ విధంగా ఆ దృఢ సంకల్పాలతోనే వస్తాను ముందుకు.